నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చేసి అండి, నేను పాలకూర చేస్తున్నానండి. చూడండి, పాలకూర వచ్చేసి ఒక 3 కట్టలు తీసుకున్నానండి. నేను 3 కట్టలు తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసి పెట్టాను. మనం వచ్చేసి పాలకూరకి చూడండి 3 వచ్చేసి నేను మిర్చి తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక పెద్ద ఆనియన్స్ వచ్చి సన్నగా చాప్ చేసి పెట్టుకున్నానండి. తెల్లగడ్డలు వచ్చేసి ఒక 2 గడ్డలు మనకు పెద్దవి తీసుకున్నాను, ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు. మనం ఏమేమి వేస్తామో నేను వేసేటప్పుడు చూపిస్తానండి, టైం వేస్ట్ కాకోకుండా ఉంటుంది, వీడియో లెంత్ ఉండదు. ఓకే అండి, కొంచెం వెరైటీ అన్నమాట ఇది. ఓకే, చాలా బాగుంటుందండి, చూద్దాము. ఓకే అండి, ఆయిల్ కూడా వేసాను. ఇప్పుడు మనం ఫస్ట్ శనగపప్పు కొంచెం తీసుకుందాము, ఉద్దిపప్పు కొంచెము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొంచెం జీలకర్ర, ఆ తర్వాత ఆవాలు, తర్వాత ఎండుమిర్చి. ఈ కాశ్మీరీ మిర్చి అండి, మనకు తెలుసు కదా, కారం ఉండవు కానీ కలర్ మాత్రం చాలా బాగుంటాయి. ఓకే, టేస్ట్ అయితే నిజం చెప్పాలి అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఇందులోనే కొంచెం మెంతి పిండి వేసుకుందామండి. ఒక చిటికెడండి, ఎక్కువ కాదు. ఇప్పుడు మనం ఆనియన్స్ కూడా వేసేస్తాము. ఫస్ట్ తెల్లగడ్డలు వేసుకుందామండి. నేను తెల్లగడ్డలు అయితే కొంచెం ఎక్కువగానే వేస్తానండి కూరలకి. ఓకే చూడండి, ఇప్పుడు మనం ఆనియన్స్ కూడా వేసుకుందాము. ఇందులోనే మనం కరివేపాకు కూడా వేసుకుందామండి. ఓకే, ఆనియన్స్ మనకు మరీ ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదండి, లైట్గా మగ్గితే చాలు. ఓకే, ఇప్పుడు మనం జస్ట్ ఒక 2 నిమిషాలు క్యాప్ పెట్టేసుకుందాము.
ఈ లోపల మనం పాలకూర కట్ చేసుకుందాం. ఓకే అండి, కొంచెం ఇంగువ వేసుకుందాము. నీళ్ళు. ఓకే అండి, పాలాకు వేస్తాము. పాలాకులో సాల్ట్ అనేది ఉంటుందండి, కొంచెం సాల్ట్ అనేది చూసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను. తర్వాత కొంచెం పసుపు. మనం కారం ఎంత తినగలుగుతాం అంతండి. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. అంతా మిక్స్ చేసుకొని ఒకసారి క్యాప్ పెట్టేసుకున్నాం. నేను వచ్చేసి పల్లీల పొడి వేస్తున్నానండి. దీనివల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. 2 స్పూన్లు వేసానండి, ఎక్కువ అవసరం లేదు, మనకు ఆకు తక్కువ ఉంది కదా. మామూలుగా మనం తాలింపల్లికి యూజ్ చేస్తాం కదా. ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. మనకైతే ఈ ఆకుకూర అనేది చాలా మంచి టేస్ట్ ఉంటుందండి, కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఇందులో అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేయలేదండి. జస్ట్ ఆనియన్స్, తెల్లగడ్డలు, మనం తిరవాతకి వేసుకునే గింజలు అంతేనండి. ఇంక మనం ఇంకేం వేయలేదు, పల్లి పొడి మాత్రమే వేసాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.